హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు రసంలో కలుపుకోవడానికి చాలా టేస్ట్ని ఇచ్చే కందిపొడిని రెడీ చేశానండి. ఇది తయారు చేయడం చాలా అంటే చాలా సింపుల్ అనమాట. దీనికోసం ప్యాన్లో ఒక కప్పు కందిపప్పుని వేసి దోరగా వేయించుకోవాలి. కందిపప్పు వేగిన తర్వాత దానిలో ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయినాక లాస్ట్లో జీలకర్రని వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అనేది ముందుగా వేసుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోతుంది అనమాట. లాస్ట్లోనే వేయాలి. ఈ మూడింటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అస్సలు మాడిపోకుండా చూసుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసి చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దానిలో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు కందిపప్పుకి స్పూన్నర సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో లేదా స్టీల్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రసంలోకి కలుపుకుంటే ఆ టేస్టే చెప్పనక్కర్లేదనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కసారి ట్రై చేయమని చెప్పండి, చాలా బాగుందని చెప్తారు. ఇంక మళ్ళీ మళ్ళీ కావాలని పెట్టుకొని మరీ తింటారనమాట. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.